నమస్తే టీవీకి స్వాగతం ఆ బోర్ని కాల్తో తన్ని వ్యవసాయం చేస్తారు మరి వాళ్ళ మీద ఎందుకు ఈ ప్రతాప్ రెడ్డి గారు కానీ ఫారెస్ట్ వాళ్ళు కానీ అక్రమకి కేసులు పెట్టరు

యానాదుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడి ఏదైతే నకిలి మండలం మోపూర్లు గత నెల పదహోడు పదిహే పదిహేడవ తేదీన ఏదైతే గిరిజనుల మీద ఫారెస్ట్ అధికారులు ప్రయోగించినటువంటి నిర్బంధ కాండను నిరసిస్తూ ఈ రోజు ఏదైతే గిరిజన సంఘాలు అలాగే ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ నిర్వహించడం అనేది ఈ సందర్భంగా మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం ఏదైతే మోపూరు సర్వే నెంబర్ ఒకటిలో ఉన్నటువంటి దాదాపు పన్నెండు వందల యాభై రెండు ఎకరాలు గిరిజనులకు దక్కే వరకు మా యొక్క పోరాటం కొనసాగుతుందని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం అలాగే ఏదైతే ఫారెస్ట్ అధికారులకు ఒకటే చెప్తా ఉన్నాం అయ్యా ఫారెస్ట్ అధికారులారా మీరు సక్రమంగా విధులు నిర్వర్తించే వారైతే మీరు సక్రమంగా విధులు నిర్వర్తించి ఇప్పటికీ స్టిల్ లో రెవెన్యూ రికార్డుల్లో అది మేతపూర్వం పూర్వం పోగ్గా ఉంది ఇది వాస్తవం మీరు చేయాల్సినటువంటి పని సక్రమంగా చేసి మీరు స్వాతంత్రానికి ముందు గెజెట్ అని చెప్తున్నారు కదా మరి గెజెట్ అని చెప్పుడప్పుడు రెవెన్యూ రికార్డులు ఇప్పటికీ ఎందుకు మేత పూర్వం పోగ్గా అని చెప్పి మేము సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నాం అందుకని ఒకటే చెప్తా ఉన్నాం మీరు గిరిజనుల మీద దౌర్జన్యాలు చేసిన బెదిరింపులకు పాల్పడిన ఒప్పుకునేటువంటి ఉపేక్షించేటువంటి సమస్య లేదని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం అలాగే ఏదైతే గత నెల పదిహేడవ తేదీన మీరు చేసినటువంటి దమనకాండ మీద ఇప్పటికే జాతీయ ఎస్టీ కమిషన్ కి ఫిర్యాదు చేశాం అలాగే రాష్ట్ర ఎస్టీ కమిషన్ ఫిర్యాదు చేశాం మానవ హక్కుల కమిషన్ కి ఫిర్యాదు చేశాం నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా గిరిజనులను వేధించినటువంటి ఫారెస్ట్ అధికారులను ఎస్టీ కమిషన్ ముందు జాతీయ ఎస్టీ కమిషన్ ముందు ఖచ్చితంగా నిలబెడతానని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా అదైతే డిఆర్ఓ ప్రతాప్ రెడ్డి అనేక సంవత్సరాలుగా ఇక్కడ తిష్ట వేసి కొంతమంది కబ్జాదారులతో గిరిజ నేతలతో కుమ్మక్కైపోయి ఏదైతే అటవీ భూములను వాళ్ళకి దారాదత్వం చేస్తూ గిరిజనుల మీద అక్రమ కేసులు పెడతా ఉన్నాడు ఇది దారుణం దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం ఏదైతే మోపూరు సర్వే నెంబర్ ఒకటి సంబంధించి కూడా గత మే నెల మా వాళ్ళందరూ కూడా సాగులో ఉంటే నిమ్మచుట్లు వేసుకుంటే అర్ధరాత్రి పోలీసులు వచ్చి మా వాళ్ళు ఎనిమిది మందిని అరెస్ట్ చేసి ముగ్గురిని కోర్టుకి పెట్టారు ముగ్గురిని కోర్టుకి పెడితే గౌరవ కోర్టు జడ్జి గారు ఫారెస్ట్ అధికారులకు చీవాట్లు పెట్టారయ్యా ఫారెస్ట్ అధికారులకు చీవాట్లు పెట్టారు రెవెన్యూ రికార్డులు అది మేతపూర్వకగా ఉంది మీరు ఎందుకు గిరిజనుల్ని అర్ధరాత్రి పోయి అరెస్ట్ చేశారని చెప్పి రిమాండ్ రిజెక్ట్ రిమాండ్ రిపోర్ట్ను రిజెక్ట్ చేసినటువంటి మాట వాస్తవం కాదా ఫారెస్ట్ అధికారులరా ఆలోచన చేయండి గిరిజనులు అంటే ఎవరు అడవి పుత్రులు అడవి బుడ్డలు అడవి బిడ్డలు గిరిజనులు కా అడవులను వాళ్ళే గిరిజనులు అని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం అలాగే పలుగోళ్ళు ఫారెస్ట్ అధికారులకు ప్రో ఫారెస్ట్ అధికారులకి సిగ్గు చటయ్యా మీరు పెట్టినటువంటి బోర్డుని అక్కడ ఉండేటువంటి గిరిజ తన్నేసి ఇప్పటికీ సాగులో ఉంటే మీకు కనిపించవా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం అలాగే రిటైర్డ్ డిఎఫ్ఓ ఏదైతే ఈ మోపూర్ సర్వే నెంబర్లో వెనకపక్క యాభై ఎకరాలు ఆక్రమించుకుంటా ఉంటే మీకు కనపడదా అందుకని ఇవన్నీ కూడా మేము ఎవరైతే ఫారెస్ట్ వ్యవహారాలు అధిగిస్తున్నటువంటి తీరు మీద ఖచ్చితంగా అందరినీ చట్టం ముందు నిలబెడతాం జాతీయ ఎస్టీ కమిషన్కి ఫిర్యాదు చేస్తాం దాంతోపాటు గౌరవ హైకోర్టులో న్యాయ పోరాటం చేస్తామని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం మేము ఒకటే చెప్తా ఉన్నాం గిరిజన సంఘాలుగా ప్రజా సంఘాలుగా మేము ఏదైనా ఒక కార్యక్రమం చేయదలిస్తే ప్రెస్ నోట్ ఇస్తాం డైరెక్ట్గా వస్తాం దొంగతనంగా రావటం తెరచోటను రావటం గిరిజనులకు మాకు అలవాటు లేదు ఆ భయం కూడా మాకు లేదని చెప్పి మనం తెలియజేస్తా ఏదైతే ఫిబ్రవరి పదిహేడవ తేదీ మేము ఫారెస్ట్ను ఆక్రమించబోతా ఉన్నామని మీరు ప్రభుత్వాన్ని తప్పుదో పట్టించిన మాట వాస్తవం కాదా మేము వస్తామని చెప్పామా మేము ప్రకటించామా మీరు ఎవరో ఏదైతే మేము నెల్లూరులో మా జిల్లా కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేసుకొని ఆ కార్యవర్గ సమావేశంలో మూడు వందల మంది నాలుగు వందల మంది మా వాళ్ళు ఉంటే ఆ వీడియో ఎవరో పనికి మాలిన వాళ్ళు మీకు పెడితే దాన్ని మీరు పోలీస్కి ఇంటెలిజెన్స్కి తప్పుడు సమాచారం ఇచ్చి వందలాది మందిని ఇక్కడ దించి ఫారెస్ట్ అధికారులను పాలసీలను దించి గిరిజనుల భయపాంత గురి చేయటం ఏంటని నేను సందర్భంగా తెలియజేస్తా ఉన్నా అందుకని పోలీస్ అధికారులను కూడా కోరుతా ఉన్నా పోలీస్ అధికారులారా మీరు కూడా ఆలోచన చేయండి ఇక్కడ ఉన్నటువంటి డిఆర్ఓ వ్యవహార శైలి శైలి కారణంగానే డిఆర్ఓ అవినీతి పనులకి తొత్తుగా మారినటువంటి కారణంగానే వరసూ గిరిజనులకి మాకు మాకు ఫారెస్ట్ అధికారులకు సమస్యలు వస్తున్నాయనేటువంటి విషయాన్ని మీరు కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళండి అని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం అందుకని ఈరోజు మొత్తం ప్రజా సంఘాలుగా అన్ని పార్టీలు అన్ని సంఘాలుగా వచ్చాం నిరసన తెలియజేశాం పెద్దలు సిఐ గారు ఇతర మా ఎస్ఐ గారు అందరూ కూడా మాకు చెప్పారు మెమార్ఓ గారు అందరూ కూడా అందుకని మేము ఈరోజు శాంతియుతంగా ఈ యొక్క నిరసన ర్యాలీని విరమిస్తా ఉన్నాం భవిష్యత్తులో భవిష్యత్తులో చెప్తా ఉన్నాం ఫారెస్ట్ అధికారులకి మీరు ఏదైనా ఉంటే పరిధిలో పోండి చట్టానికి మేము లోపడి ఉంటాం చట్టాన్ని గౌరవిస్తాం అట్లా కాకుండా మీరు గిరిజనుల మీద భయభ్రాంతులు గురిచేసిన అక్రమ కేసులు పెట్టినా మేము సహించేది లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం అదే డిఆర్ఓ ప్రతాప్ రెడ్డి గారు ఆ రోజు ఉన్న వాళ్ళు ఆ రోజు మా గిరిజనులు విపరీతంగా కొట్టారు ఆ తర్వాత కోర్టులో మా వాళ్ళు జడ్జి ముందు చెప్తామంటే మా ఉద్యోగాలు పోతాయని బతిలోనే చరిత్ర ఇది కాదా మా వాళ్ళు కొట్టారు మీరు జడ్జి గారి ముందు మా వాళ్ళు జయా మమ్మల్ని కొట్టారు కౌసులు కట్టి కాదు వాసన పడిపోయినాయి అని చెప్పి మా వాళ్ళందరూ మాకు చెప్తే మేము జడ్జి ముందు చెప్పమంటే మీరు అందరూ వచ్చి మా ఉద్యోగుల వద్దని బతులాడితే మేము మానవత్వం ఆలోచించామయ్యా గిరిజనులుగా మాకు స్వార్థం ఉండదు అసూయ ఉండదు దేశం ఉండదు మీలాగా అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఇప్పటికైనా చెప్తా ఉన్నా ఏదైతే ఒక నెల రోజుల లోపల నెల రోజుల లోపల ఈ ప్రతాప్ రెడ్డి ఏరియాలో ఉండేటువంటి అటవీ భూములకు సంబంధించినటువంటి ఎవరైతే ఆక్రమణదారులు ఉన్నారో వాటన్నిటిని కానీ తొలగించకపోతే ఖచ్చితంగా ఏదైతే వెంకటగిరి ఫారెస్ట్ ఆఫీస్ ముందే నిరసన దిగుతాం అవసరమైతే తిరుపతి డిఎఫ్ఓ ఆఫీస్ ముందే కూర్చుంటామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా అందుకని ఎవరే తెలియజేస్తా ఉన్నాం ఏదైతే ప్రతాప్ రెడ్డిని ఇమీడియట్గా సస్పెండ్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఎందుకంటే తరచూ గిరిజనులు వేధిస్తా ఉన్నాను తరచూ గిరిజనులు ఇబ్బంది పెడతా ఉన్నాడు అందుకని ప్రతాప్ రెడ్డిని ఇమీడియట్గా సస్పెండ్ చేయాలని చెప్పుకోరుతా ఉన్నాను అలాగే నగిరిపాటి సుబ్రహ్మణ్యం ఆ రోజు గత మే నెలలో పోలీసులు కొట్టినటువంటి కారణంగా నగిరిపాటి సుబ్రహ్మణ్యం అనేటువంటి వ్యక్తి పదిహేను రోజులు పడి పదహార రోజు చనిపోయాడా ఈరోజు ఆ కుటుంబానికి దిక్కెవరు అయినా కూడా మేము భరించాం అయినా కూడా మేము భరించాం ఫారెస్ట్ అధికారులు ఏదో పొరపాటు జరిగిందన్నారు కాబట్టి మేము వదిలేసి భరించాం అదే ఆ రోజు ఆ శవాన్ని తీసుకెళ్ళి ఆడబెట్టాలో ఆడబెట్టి ఉంటే మీ మీ యొక్క ఉద్యోగాల పరిస్థితి ఏంటి పూర్వం భో ఉన్నప్పుడు దానికి సంబంధించినటువంటి సర్వ హక్కులు రెవెన్యూ వాళ్ళకు ఉంటాయి మరి మీ కంపార్ట్మెంట్ మీ యొక్క ఫారెస్ట్ కంపార్ట్మెంట్ లిస్టులో మీ యొక్క ఆ సర్వే నెంబర్ ఉంటే మీరు ఎందుకు రెవెన్యూ రికార్డ్స్ అప్డేట్ చేసుకోవట్లేదు మాది పంతొమ్మిది వందల అరవై ఏడు పూర్వం బ్రిటిష్ లేకపోతే అప్పటి నుంచి మా గెజిట్ అని చెప్తున్నారు కదా మీరు ఎందుకు అప్డేట్ చేసుకోలేకపోతున్నారు అది మీ అసమర్థత కాదా మీ యొక్క ఉద్యోగ బాధిత రాహిత్యం కాదు అని చెప్పి నేను ఈ సందర్భంగా ఫారెస్ట్ అధికారులను ప్రశ్నిస్తూ ఉన్నా ఎందుకంటే చాలా దొంగ మేమే ఏదైతే పలుగోళ్ళలో ఫారెస్ట్ అధికారులు పెట్టినటువంటి బోర్డును తన్నేసి అక్కడ ఉండేటువంటి బీసీ ఎతరుల సాగులో ఉంటే మేమే బాధపడ్డాం ఏంటి ఇది ఇదిగా ఫారెస్ట్ అధికారులు అంటే ఇంత చులకనా అని మరి వాళ్ళని వదిలేసి అమాయకమైనటువంటి గిరిజనుల మీద కేసులు పెట్టడం అనేది సరైనది కాదని చెప్పి తెలియజేస్తూ ఏదైతే జిల్లా కలెక్టర్ గారు ఎస్పీ గారు కూడా ఈ యొక్క డిఆర్ఓ అవినీతి మీద చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం మేము మొత్తం ఈ యొక్క డిఆర్ఓ ప్రతాప్ రెడ్డి ఎన్ని సంవత్సరాలు ఇక్కడ తిష్టవేస్తున్నాడు ఎవరెవరితో ఉన్నాడు ఎవరెవరి దగ్గర డబ్బులు తీసుకున్నాడు ఎక్కడ నిమ్మ చెట్లలో జేబులు ఏ జేబులో పెట్టుకున్నాడు ఏ ప్రాంతంలో డబ్బులు తీసుకున్నాడు అనేటువంటి విషయాలు అన్నిటి మీద మాకు రిపోర్ట్లు ఉన్నాయి మొన్న జరిగినటువంటి మీటింగ్ కూడా కొంతమంది దగ్గర డబ్బులు వసూలు చేసినటువంటి ఆరోపణలు ఉన్నాయి వీటన్నిటి మీద మేము ఖచ్చితంగా విచారణ జరిపిస్తాం ఏదైతే ఫారెస్ట్ చీఫ్ కన్జర్వేటర్ కూడా ఫిర్యాదు చేస్తాం అవసరమైతే పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం ఎందుకంటే అటవీ శాఖ మంత్రి పవన్ శా పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి అధికారులను సహించేటువంటి పరిస్థితి లేదు ఇక్కడ ఉన్నట్టు కొంతమంది ఫారెస్ట్ ఉన్నతాధికారులు కూడా డిఎఫ్ఓ గారికి వంత మాకు సమాచారం ఉంది అందుకని మేము ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారిని కలుస్తాం ఈ యొక్క డిఆర్ఓ అవినీతి మీద ఖచ్చితంగా ఫిర్యాదు చేస్తాం ఏదైతే మోపూరు సర్వే నెంబర్ ఒకటిలో ఉండేటువంటి భూములు యానాది ఎరుకల నక్కలకి దక్కేంత వరకు మా యొక్క పోరాటం కొనసాగుతుందని చెప్పి ఈ సందర్భంగా స్పష్టం చేస్తున్నాం కన్వీనర్ని ఈరోజు మండలం మోపూరు గ్రామంలో గిరిజనులు ఇక్కడ సర్వే నెంబరు మోపూరు సర్వే సర్వే నెంబరు ఒకటి ఈ పరిధిలో గిరిజనులు గత పదహైదు సంవత్సరాల నుంచి పోరాటం చేస్తూ ఉన్నారు ఆ భూములు దక్కించడం కోసం వాళ్ళ మీద గిరిజనులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద ఇక్కడ ఉండేటటువంటి ఫారెస్ట్ వారు దౌర్జన్యాలు దాడులు చేస్తా ఉన్నారు ఆ దాడుల్ని సిపిఎం పార్టీగా మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం ఈ రోజు వారి యొక్క దాడుల్ని దౌర్జన్యాల్ని ఖండిస్తూ రోజు నిరసన ర్యాలీ చేస్తూ ఉంటే అక్కడ ఒక గిరిజనుడు చనిపోతే ఆ కుటుంబాన్ని పరామర్శించేదానికి ఇక్కడ ఉండేటటువంటి గిరిజన యానాది సంక్షేమ సంఘం అయితేనేమి ఇక వామపక్ష పార్టీలు అయితేనేమి అట్లా ప్రజా సంఘాలు అయితేనేమి అందరూ కూడా కలిసి అక్కడికి వాళ్ళని పరామర్శించేటటువంటి సందర్భంలో ఇక్కడ రెవెన్యూ వారు ఫారెస్ట్ వారు పోలీసు వారు ఆపడం అనేది మేము ఖండిస్తున్నాం ఎందుకంటే నిరసన తెలియజేసేటటువంటి హక్కు రాజ్యాంగంలో ఉంది రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కును కూడా ఇక్కడ వీళ్ళు మొత్తం మా దగ్గర నుంచి లాగేసుకున్నటువంటి పరిస్థితి కాబట్టి ఈ చర్యల్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం గిరిజనులకి గిరిజనుల మీద దాడులు ఇరవై నాలుగు గంటల దాడులు దౌర్జన్యాలకు పాల్పడుతున్నటువంటి ప్రతాప్ రెడ్డి మీద వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం దాడులు దౌర్జన్యాలు ప్రతాప్ రెడ్డి వల్ల ఒక మనిషి చనిపోయాడు కాబట్టి ఆ చనిపోయినటువంటి గిరిజనుడి గిరిజను చంపేసినాడు కాబట్టి ఆయన మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం దళిత గిరిజనులు ఎక్కడైనా కూడా భూముల్ని ఆక్రమణ చేసుకుంటే ఆ భూములకి రక్షణ కల్పించాలి ఆ వాళ్ళకి రక్షణ కల్పించాలని చెప్పేసి పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ప్రభుత్వం హోమ్ డిపార్ట్మెంటు రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉత్తర్వులు జారీ చేసింది దీని ప్రకారం పత్ర ప్రతాప్ రెడ్డి గారిని వెంటనే అరెస్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి పోలీసు వారు కూడా ఈ గిరిజనులకు సహకరించాలని చెప్పేసి ఈ భూములకు రక్షణ కల్పించాలని చెప్పేసి అలాగే ఆ భూములకి వీళ్ళని యథా స్వేచ్ఛగా ఆ భూముల్ని సాగు దానికి అవకాశం కల్పించాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం నా పేరు నలపల చెంచుమల్లికార్జునరావు నేను తిరుపతి జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాను ఏనాది సంక్షేమ సంఘానికి ఇక్కడ మోపూరు ఒకటో నెంబరు సర్వే నెంబర్లో ఎంతోమంది గిరిజన నేతలు ఆక్రమించుకుంటే దానికి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు వాళ్ళేం చేయరు కానీ చెంటు భూమి కూడా ఆక్రమించుకొని పైన దోర్జనాలు చేస్తారు ఈరోజు కూడా అన్ని పేపర్లు చూసాం రాష్ట్రంలో సర్వే చేస్తే గిరిజన ప్రాంతాలు ఏదైతే ఉన్నాయో వాళ్ళందరూ నిరుపేదలుగా ఉన్నారని చెప్పేసి ఈ నిరుపేదలైన గిరిజనుల పైన మీ దౌర్జన్యం అని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం మేము ఒకటే చెప్తా ఉన్నాం ఆ రోజు పోలీస్ కావత్ పోలీస్ కావత్ పెట్టిన దానివల్ల కాలనీలలో ఎవరు కూడా లేని పరిస్థితి భయపడి వెళ్ళిపోయారు ఈరోజు వాళ్ళకి ధైర్యం చెప్పాల ఉద్దేశంతో అన్ని ప్రజా సంఘాలు గిరిజన సంఘాలు వివిధ రాజకీయ పార్టీ నేతలు కూడా అందరూ వచ్చి వాళ్ళకి ధైర్యం చెప్పి మీకేం కాదు మీకు మేము ఉన్నాము చట్టపరంగానే ఆ భూములు మనం పొందదాము అని చెప్పి భరోసా కల్పించాం మేము ఒకటే తెలియజేస్తున్నాం గిరిజనులు ఎవరు కూడా ఆక్రమదారులు కాదు కుట్రదారులు కాదు తీవ్రవాదులు కాదు ఉగ్రవాదులు కాదు పోలీసు వ్యవస్థ చెప్తున్నాము ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తెలియజేస్తున్నాము అందరి రాజకీయ నాయకులు కూడా మేము ఒకటే మనవి చేస్తున్నాము రాజకీయ నాయకులారా అప్పుడే మా గిరిజింగ్ కాలనీకి వచ్చి మాకు ఓటు వేయండి మీకు అది అది చేస్తే ఇది చేస్తాను కాదు ఇంత దౌర్జన్యం చేస్తున్నారు పోలీసు వారు ప్లస్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు ఈరోజు వచ్చి ఏ రాజకీయ పార్టీ అయినా కూడా పరామర్శించారా లేదు ప్రతి రాజకీయ పార్టీ కూడా వచ్చి పరామర్శించండి ఇక్కడ జరిగిన అన్యాయం కూడా మీరు ముక్త మీరు ఖండించాలా అధికార పార్టీ కావచ్చు ప్రతిపక్ష పార్టీ కావచ్చు ఏ పార్టీ అయినా సరే వచ్చి మా గ్రామాన్ని సందర్శించి వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పేసి కోర్టు డిమాండ్ చేస్తుంది